హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. ఈరోజు మరొక బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? అదేనండి, మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. సో మేమైతే ఒక డివోషనల్ ట్రిప్ అయితే ప్లాన్ చేసామని. సో అందులో భాగంగా అయితే తిరుపతి అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. సో తిరుపతిలో మాకు మార్నింగ్ టెన్ కల్లా కంప్లీట్ చేసుకుని లెవెన్ కల్లా అయితే ట్రైన్ అయితే మళ్ళీ ఎక్కేసాము. సో లెవెన్కి ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. సో అక్కడ నుండి అయితే మా అరుణాచలం జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. సో అరుణాచలంలో దిగేటప్పటికి evening five to five thirty మధ్యలో అయ్యిందండి. సో ప్రజెంట్ అరుణాచలం ఇలా ఉందండి వ్యూ అయితేనే, క్లైమేట్ అంతానే. మీరు కూడా చూడండి, అసలు ఈవినింగ్ ఫైవ్ అయినట్టయితే లేదు, అసలు చాలా ఎండగా ఉంది. చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది మాకైతేనే. సో లొకేషన్ కూడా మారడం వల్ల ట్రైన్ దిగిన తర్వాత అయితే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆటోలు అయితే మాట్లాడేశారండి. సో మన హైదరాబాద్లో లాగైతే చిన్న చిన్న ఆటోలు కాదు, సో ఏపీలో లాగా పెద్ద పెద్ద ఆటోలు అయితే ఉన్నాయి. సో ఆటో మాట్లాడుకుని అయితే మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో మేమైతే ఫస్ట్ రాజగోపురం దగ్గరికి అయితే మాట్లాడుకున్నామండి. మేము ఆల్రెడీ రాజగోపురం దగ్గర కొన్ని అయితే ఆన్లైన్లో చూసాము. సో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళందరూ ఏమన్నారంటే ప్రజెంట్ అయితే వేకెన్సీస్ ఏమీ లేవండి, సో అన్నీ ఫిల్ అయిపోయి ఉన్నాయి అన్నారు. సో అందుకని అక్కడికే వెళ్ళి డైరెక్ట్గా అయితే మేము తీసుకుందామని ఫిక్స్ అయ్యాము ఇంకా. సో మన స్టేషన్ నుంచి అయితే రాజగోపురానికి కొంచెం దగ్గరలో అయితే ఆపారండి ఈ ఆటో. ఇక్కడైతే గర్ల్స్ అంతా లగేజ్తో ఒకటి ఒక పక్కన అయితే నుంచున్నాం ఇలాగా. జెంట్స్ అయితే ఒక త్రీ మెంబర్స్ ఒక పక్కకి, ఒక త్రీ మెంబర్స్ ఒక పక్కకి వెళ్ళైతే రూమ్స్ కోసం వెళ్ళారు. అక్కడ నుండి అయితే మనకైతే ఒక రూమ్ అయితే దొరికిందన్నారు. సో అక్కడ నుండి అయితే మళ్ళీ లగేజ్ అన్నీ ప్యాక్ చేసుకుని మళ్ళీ ఇంకో ఆటో తీసుకుని మాట్లాడుకుని వెళ్ళామండి. ఆ లాడ్జ్ ఇదేనండి, అభిరామి లాడ్జ్. సో ఈ ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే వేకెన్సీస్ ఏమీ లేవు. సో మనకైతే సెకండ్ ఫ్లోర్లో దొరికింది. సో ఇదైతే స్టార్టింగ్లో తీసానండి నేను హోటల్ చూసి పైకి వెళ్తున్నప్పుడు. ఇది చూడగానే షాక్ అయ్యాను అసలు. మెట్లు ఎలా ఉన్నాయంటే స్లోప్ వేస్తారు చూసారండి, అలా జారుడు బల్లలాగా అంత హైట్లో పెట్టాడు అసలు. డైరెక్ట్ ఒకటే స్లాబ్కి డైరెక్ట్, అసలు నడవడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఏదో గుడారంలోకి వెళ్తున్న ఫీలింగ్ కలిగింది, బాగా అనిపించింది అసలు ఇబ్బందిగానే. సో ఇదైతే ఆ లాడ్జ్కి బయట ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి, బయట అంతా వ్యూ. ఇక్కడ నుండి అయితే సెకండ్ ఫ్లోర్కి అయితే మళ్ళీ వెళ్తున్నాము. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత మనకి తిరుపతిలో ఏంటంటే రూమ్స్ కోసం చాలా తిరిగాం కదండి, ఇక్కడైతే అంత ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో ఒకటి అయితే అవైలబుల్గా ఉంటుంది. సో పర్లేదు, కొంచెం మంచిగానే అనిపించింది, కొంచెం రీజనబుల్గానే అనిపించిందండి తిరుపతితో పోల్చుకుంటే.
అక్కడ మనకైతే వన్ బీహెచ్కే దొరికిందండి. సో ఇక్కడైతే వన్ బీహెచ్కే కాదు, టూ రూమ్స్ అండి. ఇప్పుడు మనం వెళ్తున్న దాంట్లో చివరి కార్నర్ రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి గర్ల్స్కి అండి. ఇది ముందు నేను తీద్దాం అనుకున్నానండి వీడియో మేము వచ్చినప్పుడు. ఇంత లగేజ్తో వస్తున్నాం కదండి, నేను ఆ టైంలో వీడియో తీస్తే వీళ్ళు నన్ను వేసుకుంటారని చెప్పి అయితే అప్పుడు వీడియో తీయకోకుండా ఆఫ్టర్నూన్ టైంలో తీసానండి ఈ వీడియో. ఇక్కడ నుంచి సెకండ్కి వెళ్తుంటే అదే లెఫ్ట్ తీసుకుని రైట్కి వెళ్తుంటే వెనకాల గర్ల్స్ రూమ్ అండి, సారీ సారీ బాయ్స్ రూము. అక్కడ మనకు కొండ పక్కన నేను జూమ్ చేశాను చూడండి, అక్కడే మన టెంపుల్ ఉంటుంది, స్వామివారి టెంపుల్. ఇక్కడ నుండి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే జెంట్స్ రూమ్ అండి. సో గర్ల్స్ అందరూనేమో ఏసీ రూమ్ ఇచ్చారండి, బాయ్స్కి ఏమో నాన్ ఏసీ రూమ్ దొరికింది. సో బాయ్స్ అందరూ అయితే ఇందులో ఉన్నారు. నేను గర్ల్స్ రూమ్ కూడా తీద్దాం అనుకున్నాను కానీ మనం స్ట్రెయిన్ అయిపోయి వెళ్ళడం వల్ల గర్ల్స్ అందరూ కొంచెం పడుకున్నారు. సో అమ్మాయిలు అంటే కొంచెం ఇబ్బంది పడతారు కదా అని చెప్పి నేనైతే గర్ల్స్ రూమ్ అయితే వీడియో తీయలేదండి. ఇది వచ్చేసి జెంట్స్ రూము. వీళ్ళైతే మంచిగా బొజ్జున్నారు. వాష్రూమ్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. పాపం జెంట్స్ దేనికైనా అడ్జస్ట్ అవుతారని ఏంటో తెలీదు కానీ వీళ్ళకైతే ఏసీ లేదు, పక్క టీవీ లేదు, ఏమీ లేదండి. జస్ట్ రూమ్ మాత్రమే ఉంది. గర్ల్స్ రూమ్లో అయితే మంచిగా అన్నీ ఇచ్చాడు. సో అన్ని రకాలుగా కూడా బాగుంది ఫెసిలిటీస్. సో గర్ల్స్ అంతా అందులో ఉండైతే ఫ్రెష్ అయ్యామండి. మేము వెళ్ళేటప్పుడు సిక్స్ అయింది. సో సిక్స్కి వెళ్ళి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుని సెవెన్ కల్లా రెడీ అవ్వడం స్టార్ట్ చేసి మేము ఎయిట్ థర్టీ టు నైన్ మధ్యలో అయితే టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. టెంపుల్కి ఎంటర్ అయిన దగ్గర ఇలాగ నామాలు పెడుతున్నారు అక్కడ. సో మా పాప అయితే వాళ్ళ మామ ఎత్తుకున్నారు పాపని. సో వాళ్ళ మామ పెట్టుకున్న తర్వాత పాపకు కూడా పెట్టించాడండి తను. మా మేడం గారు కూడా అయితే మంచిగా నామాలు పెట్టించుకున్నారు. సో ఫస్ట్ వద్దు అని చెప్పిందో సగం పెట్టిన తర్వాత మిగతాది కంప్లీట్ చేయించుకుంది ఎలా అయితే. సో ఎలా అయితే మేము అందరం నామాలన్నీ పెట్టించేసుకున్న తర్వాత సో అక్కడే మేము టిఫిన్ అన్నీ చేసేసి అయితే స్టార్ట్ చేయాలనుకున్నాము. మేము అనుకున్నది అంటే గురు ప్రదక్షిణ కదండి. సో ఆ గురు ప్రదక్షిణకి ఫోర్ ఫైవ్ అవర్స్ టైం పట్టేస్తుంది, మధ్యలో ఫుడ్ దొరుకుతుంది దొరకదు అన్న అనిపించి మేము ముందే టిఫిన్ చేసేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అండి. సో ఇక్కడే మనం దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలంట. సో అంతకన్నా ముందైతే మనం టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళీ చేద్దామని చెప్పి టెంపుల్కి ఆపోజిట్ స్ట్రీట్ ఉందండి ఒకటి. సో ఆ స్ట్రీట్ దగ్గర నుంచి అయితే టిఫిన్ అవి చేయడానికి వెళ్ళాము. మేము ఉండే లాడ్జ్కి ఈ టెంపుల్కి ఒక హాఫ్ కేఎం ఉందండి డిస్టెన్స్. సో అక్కడి నుంచి వచ్చేసాము. ఇది బ్యాక్ స్ట్రీట్ అండి ఇది. సో ఈ లోపలికి అయితే వెళ్ళి టిఫిన్ చేసాము. మేము టిఫిన్ చేసిన దగ్గర మాకైతే ఒక చిన్న హోటల్ కనిపించింది. చిన్నది కాదు, పెద్ద హోటల్ కనిపించింది. కోఇన్సిడెంట్ ఏంటంటే మా భవిని మేము కన్నా అని పిలుస్తాము, ఆ హోటల్ పేరు కూడా కన్నా. భలే అనిపించింది. సో ఇక్కడి నుంచి వెళ్ళే ముందు అయితే చిన్నగా ఒక చిన్న వీడియో కానీ ఆర్ సెల్ఫీస్ ఏమైనా దిగాలనుకున్నాం. సో అలా రెండు సెల్ఫీస్ దిగేసుకుని స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఫ్రూట్స్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. మనకులాగే కీరా ఇంకా సంథింగ్ సీతాఫలం ఇవి ఉన్నాయి. వాటితో పాటే కొత్త రకాల ఫ్రూట్స్ అయ్యే ఉన్నాయండి. పింక్ కలర్లోని బ్రౌన్ కలర్లోని చాలా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి.
సో మా జర్నీ అయితే ఇలా అయిందండి. మేము గిరి ప్రదక్షిణ ఎలా చేసాము, ఏంటి, మాకు ఎంత టైం పట్టింది, ఇవన్నీ అయితే మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చండి. సో మేము ఇప్పుడు టిఫిన్ చేసేసిన తర్వాత అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తామండి. సో ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఫర్దర్గానే మీకు అన్నీ తెలుస్తాయి.
తీస్తా తీస్తా.
అది అలా కూర్చో, మాట్లాడుకో. ఇక్కడ కూర్చో.
అంత కమర్షియల్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బొట్టు కావాలంటే
బొట్టు పెట్టినంత ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్, కొబ్బరికాయ కొట్టినంత ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్.
కొబ్బరికాయ దేవుడి కోసం తీసుకుంటే మనకే దిష్టి తీసి కొడుతున్నారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇందులో నేను కూడా ఉన్నా ఫ్రెండ్స్.
సరే పదండి, పదండి.